చూడండి, ఇది ఫస్ట్ నెగిటివ్ అండి. ఇది ఫస్ట్లో నెగిటివ్లో ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ నెగిటివ్ ఉండేది. ఎండ వచ్చినప్పుడు మాత్రమే ఫోటో ప్రింట్ అయ్యేదండి. అప్పుడు టెక్నాలజీ అది. మిర్రర్ నుంచి మిర్రర్లెస్సెస్ వరకు నికాన్ కెమెరా వారు దూసుకెళ్ళిపోయారండి, మామూలు కాదండి. రెండు వందలు ఏమండి జపాన్ వినిపించాలి క్లాప్స్. పంతొమ్మిది వందల పదిహేడులో పెట్టినటువంటి జపాన్ కంపెనీకి వినిపించాలి అందరికీ.
సార్ రిలీజ్ చేసినటువంటి నెగిటివ్ ఎలా ఉంటుందో నాకు తెలియదండి. నేను కూడా యూట్యూబ్లోనూ నెట్లో చూడటం తప్ప హ్యాట్స్ ఆఫ్ అండి. నేను కూడా నా కళ్ళారా చూశాను. ఆ భాగ్యం ఈరోజు ఈ సెమినార్లో దొరికింది. ఫోటో అయితే నియోప్సీ గారు తీశారు సార్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో. నియోప్సీ, టాల్బర్ట్, డాగురే వాళ్ళ ముగ్గురు కూడా ట్రావెల్ చేస్తూ ఆ నియోప్సీ గారు చనిపోయారు, టాల్బర్ట్ గారు చనిపోయారు. డాగురే గారు పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో డాగ్రే టైప్ అనే ప్రపంచం మొత్తం కూడా గుర్తించింది. అయితే మొట్టమొదటి ఫోటో అయితే తీసింది ప్రపంచానికి తెలిసిన ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలు తీశారండి నియోప్సీ గారు. తర్వాత డాగురే గారు కూడా చాలా వాళ్ళ కృషి ఫలితాలతో ఈ డాగురే గారు ప్రపంచానికి తెలియపరచడం జరిగింది. కానీ మనందరం కూడా ఎంతో మంది మహానుభావులు ఇది సన్ డ్రాయింగ్, సన్ డ్రాయింగ్ నుంచి మనం ఈ ఫోటో నుంచి పుట్టింది. చిత్రలేఖ నుంచి రెండు విద్యలు పుట్టినాయి. ఒకటి డ్యాన్స్ పుట్టింది, ఇంకోటి ఫోటోగ్రఫీ పుట్టింది.
బాగా చేయాలి లూస్.
డ్రాయింగ్ నుంచి వచ్చిన కళ కాబట్టి ఈ ఫోటోగ్రఫీ అనేది ఎంతో మంది వాళ్ళ ప్రపంచంలో మన సంక్రాంతి పండుగ అంటే మనం మన హిందువులే జరుపుకుంటాం, మన దేశంలోనే ఉంటది.
పట్టుకున్నాను ఒకసారి.
ఇది మన ఫోటోగ్రఫీ వరల్డ్ వైడ్ గా అది మిర్రర్ మీద ప్రింట్ అయిందండి.
నెగిటివ్ అండి, వైట్ పేపర్ మీద ప్రింట్ అవుతుంది.
బ్రామైట్ పేపర్స్ మీద ప్రింట్ అవుతుంది. ప్లస్ ఈరోజు టెక్నాలజీ ఎందుకు వచ్చింది అనేది చిన్న బిట్గా చెప్తానండి.
Only screen white, screen white.
Print చేస్తే అన్నిసార్లు దాన్ని అవుతుందండి. ఈ అమెరికాలో పనిచేసే నాసా కేంద్రం వారికి ఈ కెమికల్స్ నెగిటివ్ లేకుండానే ఈ డిజిటల్ కెమెరా, ఈ డిజిటల్లో ఏమవుతుందంటే ఎన్నిసార్లు ఎక్కడి నుంచి ఫోటోగ్రఫీ చేసినా అది కెమికల్స్ ఈ ఎటువంటి రసాయనాలు లేకోకుండా అది zero one one zero zero one zero one ఇలా ఒక డేటా రికార్డ్ అవుతుంది. ఆ రికార్డు జీరోని ఎన్నిసార్లు మన వాట్సాప్లో కానీ మెయిల్లో కానీ సెండ్ చేసినా జీరో జీరోగానే ఉంటుంది, వన్ వన్గానే ఉంటుంది. అలా రూపాంతరం చెందిందే మన డిజిటల్ ఫోటోగ్రఫీ. ఇది ఎన్నిసార్లు ఒక్కసారి రికార్డ్ చేస్తే దీన్ని భద్రపరచాలి కానీ మనకు మరణం ఉంది కానీ మన ఫోటోగ్రఫీ మనం చేసే వృత్తికి మరణం లేదనమాట. అంత అంత స్టోర్ చేసుకునే కెపాసిటీ ఈ రోజు ఉంది.